తెలంగాణ ప్రజలకి హుజరాబాద్ నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను రేవంత్ రెడ్డి నా మీద అన్ని కూడా ఫేక్ ఆర్టికల్ రాసి నా క్యారెక్టర్ అసాసినేషన్ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు దాన్ని నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నా అది ఎవరు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ఇవన్నీ కూడా ఆర్టికల్ రేవంత్ రెడ్డి నా మీద ఎందుకు ఆర్పిస్తున్నాడు ఎందుకంటే హుజరాబాద్ నియోజకవర్గ అభివృద్ధి కోసం వెయ్యి కోట్లు ఇవ్వాలని గట్టిగా అడుగుతున్నాను ఈ తెలంగాణ రాష్ట్రంలో రైతులకి యూరియా ఇవ్వాలని రైతు బంధు ఇవ్వాలని గట్టిగా ప్రతి మహిళకి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వమని గట్టిగా అడుగుతున్నాను ఇలా తాతలకి అమ్మలకి నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇవ్వమని గట్టిగా అడుగుతున్నాను విక్రాంగులకి ఆరు వేల రూపాయల పెన్షన్ ఇవ్వమని గట్టిగా అడుగుతున్నా అని ఇలా ఆ పెళ్ళైన ఆడపిడ్డలకి కుల బంగారం ఇవ్వమని గట్టిగా గ్రూప్ వన్ ఎగ్జామ్ రాసిన ఎగ్జామ్ మొన్న పెట్టి రాసి పోస్టులు అమ్ముకున్నాడని ప్రజలందరూ కూడా గట్టిగా చెప్పినందుకు ఇలా తెలంగాణలో ఎనిమిది మంది కాంగ్రెస్ ఎంపీలు బీజేపీ పార్టీకి ఓటేసినందుకు ఇవన్నీ కూడా గట్టిగా అడుగుతుండ్రు నేను హామీలు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు నాలుగు వందల ఇరవై హామీలు ఇవన్నీ కూడా తెలంగాణ ప్రజలకు అమలు చేయాలని అడుగుతుండని గట్టిగా అడుగుతుందని నా క్యారెక్టర్ అసాసినేషన్ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాడు నన్ను డిమారలైజ్ చేద్దామని అనుకుంటా ఉన్నాడు కానీ మిస్టర్ రేవంత్ గుర్తుపెట్టుకో నువ్వు ఎన్ని చేసినా కూడా డిమారలైజ్ అయ్యే ప్రసక్తి లేదు ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలకి నువ్వు ఇస్తాన ఆరు గ్యారెంటీలు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చేవారికి తెలంగాణ ప్రజల పక్షాన్ని ఉంటా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ జై తెలంగాణ జై కేసీఆర్ తెలంగాణ హుజరాబాద్ ప్రజలందరికీ నా నమస్కారాలు కౌశిక్ రెడ్డి గారి మీద వస్తున్న ఫేక్ ఆర్టికల్స్ ని మా ఫ్యామిలీ తరఫున తీవ్రంగా మేము ఖండిస్తున్నాము తెలంగాణ ప్రజల కోసం కౌశిక్ రెడ్డి గారు కొట్లాడినంత సేపు మేము మా ఫ్యామిలీ సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది అదేవిధంగా తెలంగాణ హుజరాబాద్ ప్రజలందరికీ ఇలాంటి ఫేక్ ఆర్టికల్స్ నమ్మొద్దని మా ఫ్యామిలీ తరఫున మేము విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్